శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి.
లోకంలో లక్షణం ఉంటుంది, నాకు అది లేదు కాబట్టి అది ఉండదు అనకూడదు. నేను వంకాయ కూర తిన్నాను అనుకోండి, ఎవరూ వంకాయ కూర తినరండి అనకూడదు. నాకు వంకాయ కూర తినడం ఇష్టం ఉండదండి అని చెప్పాలి. నేను ఎప్పుడూ బంగినిపిల్లి మామిడి పండు తినలేదనుకోండి, బంగినిపిల్లి మామిడి పండు లోకంలో ఉండదండి అనకూడదు. నేను తినలేదంతే, అంతవరకే. బంగినిపిల్లి మామిడి పండు తిన్న అనుభవం నాకు లేదు. నాకు దివ్య దృష్టి లేదు కాబట్టి లోకంలో ఎవరికీ ఉండదండి అనకూడదు. వాడు తపస్సు చేశాడు, సంపాదించాడు. నువ్వు చేసావా? నీకు ఎలా వస్తుంది అసలు? నీకు లేదు, ఉండే అవకాశం లేదు, ఆయనకి లేదంటావు ఎందుకు? ఆయన తపస్సు చేసి సంపాదించుకున్నాడు. నీ అనుభవంలో ఉంటేనే సత్యం అంటే ఎలా? అనుభవం తెచ్చుకోవడానికి కావలసిన అర్హత సంపాదించుకోవాలి అప్పుడు. కాబట్టి దివ్య దృష్టి అంటే తపస్సు వలన వచ్చిన శక్తి. కన్నులు మూసుకుంటే తెలుస్తుంది ఏం జరిగింది అన్నది. అగస్త్య మహర్షి కన్నులు మూసి చూశారు. ఎందుచేత ప్రాణులు పరస్పర వైరుధ్యాన్ని ప్రకటించట్లేదు ఇక్కడ? అది మోహినీపురము. అది మాటలు మారి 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 చివరికి ఏమైందంటే ఇవాళ మోపిదేవి అయింది. ఆయనకి అర్థమైంది, ఈ పుట్టలలో కూర్చుని సుబ్రహ్మణ్యుడు తపస్సు చేస్తున్నాడు. ఎందుకు అంటే ఆయన ఏదో నా వలన చిన్న పొరపాటు జరిగింది అని అనిపించింది ఆయనకి. అనిపించి తపస్సు చేత దోషం పోగొట్టుకోవాలి అని అక్కడికి వచ్చి తపస్సు చేస్తున్నాడు. సుబ్రహ్మణ్యుడంటేనే అగ్నిస్వరూపుడు, పావకి, జ్ఞానమునకు ఆలవాలము. అటువంటి వాడు తపిస్తున్నాడు. అటువంటి మహానుభావుడు తపిస్తున్న ప్రదేశం కనుక ఆ గడ్డ ముట్టుకునేటప్పటికీ ప్రాణుల మధ్య ఉండేటటువంటి సహజ వైరం పోయింది. మనకి ఎప్పుడూ రజోగుణం తమోగుణం చాలా విపరీతంగా ఉందనుకోండి, మనం ఎక్కడుంటే అక్కడ శాంతి పోతుంది కాదు. అసలు ప్రతిదానికి గొడవ తెచ్చుకునేవాడు వాడు ఉన్నాడు అనుకోండి, వాడు ఎక్కడున్నాడో అక్కడ శాంతి పోతుంది.
తన గురించి కాకుండా ఇతరుల గురించి ఆలోచించేవాడు ఉన్నాడు అనుకోండి, శాంతి ఉంటుంది. అంతే తేడా. ఎప్పుడూ నా గురించే ఆలోచిస్తాననుకోండి, నేనున్న చోట శాంతి ఉండదు. ఎందుకంటే ఒకటే కారణం, నాకు బాగా పెద్దరికం జరిగిందా లేదా, నాకు శాలువా కప్పారా, నన్ను వేదిక మీదకు ముందు పిలిచారా, నాకు సన్మానం చేశారా, ఇదొకటే నేను ఆలోచించాను అనుకోండి, ఎప్పుడూ వాడు శాంతికారకుడు కాడు. పైకెళ్ళి ఎవరి మీద అరుస్తుంటాడు, నన్ను ఐదో స్థానంలో పిలవడం ఏంటండి, ఒకటో స్థానంలో పిలవాలండి అంటాడు. అది ఇతరుల గురించి ఆలోచించాడు అనుకోండి, రే ఎంత పెద్ద మనసురా, అరే ఎంత గౌరవాన్ని ప్రకటించారా నిజంగా అని అనుకున్నాడు అనుకోండి, అవతలవాడు చేసిన పనికి అవతలవాడు సంతోషంగా ఉంటాడు. వీడు ఎక్కడున్నాడో అక్కడ శాంతిగా ఉంటాడు. శాంతికి అశాంతికి తమంత తాము రావు, మన ఆలోచనని బట్టి శాంతి అశాంతి వస్తాయి. తపస్సు చేస్తున్నవాడు దాని ప్రకంపనలు అలా ఉంటాయి. అది ఎంతవరకు ఉంటుందంటే సహజ వైరాన్ని విరిచేస్తుంది. అదే జరిగింది శృంగేరిలో. శంకరాచార్యులు వారు వెళ్ళిపోతున్నప్పుడు వేసవి కాలంలో పెద్ద కప్ప ఆయాస పడిపోతుంటే నాగుపాము వచ్చి పడగపట్టి నీడనిచ్చింది. వెంటనే ఆగారు శంకరాచార్యుల వారు. అరే ప్రాణుల మధ్య సహజ వైరం ఉండాలి, ఇక్కడ లేదు, ఏం జరిగిందని కళ్ళు మూసుకున్నారు. ఋష్యశృంగుడు తపస్సు చేశాడు త్రేతాయుగంలో. కలియుగంలో కూడా తపస్సు అలాగే ఉంది, దాని ప్రకంపన. పీఠం పెట్టారు అక్కడ. అలా అగస్త్య మహర్షి ఆగారు. అది సృష్టిలో విచిత్రం, అది ఈ దేశం యొక్క వైభవం. ఈ దేశానికి కీర్తి ఎందుకు వచ్చిందంటే పిల్లిని ఎలకని దూరంగా పెట్టడం కాదు, పిల్లిని ఎలకని విడిచిపెట్టినప్పుడు పిల్లి మంచి ఆకలితో ఉన్నా కూడా ఎలకని ముట్టుకోకుండా పాలు పోస్తే తాగుదామని కూర్చోవడం. ఇది దేనివల్ల అంటే ఎలకని ముట్టుకున్నప్పుడల్లా పిల్లి మూతి మీద కొట్టడం వల్ల కాదు, పెంచిన వాడి తపశ్శక్తి వల్ల. చంపుదామన్న భావన పెంచుకున్న పిల్లికి కూడా పోయింది. ఆ గడ్డకే అటువంటి లక్షణం వస్తుంది. అడుగు పెట్టారనుకోండి ప్రశాంతత వస్తుంది. పరమ ఉన్మాదిని ఒకడిని తీసుకొచ్చి అసలు కారులోంచి దింపలేరు మీరు, వాడు ఇనప గొలుసులు కూడా దింపేస్తాడు. అంతటి ఉన్మాదిని రమణాశ్రమానికి తీసుకొచ్చారు. రమణులు చెక్క సోఫాలో ఇలా కూర్చుని ఉన్నారు. ఊగిపోతున్నాడు. పది మంది పట్టుకుని తీసుకొచ్చారు. హడిలిపోయారు, ఇదేమిటి ఆయన వెళ్ళి ఆయన మీద పడిపోతాడేమోనని. తీసుకొచ్చి ఎదురుగుండా నించోబెట్టారు. రమణులు ఇలా చూశారు, అంతే, పరమ ప్రశాంతత పొంది కూర్చున్నాడు. ఒక్క మాట మాట్లాడలేదు, అలాగే తొలంచు కూర్చున్నాడు. ఎత్తి తీసుకెళ్లి కారెక్కించారు, మామూలుగా అయిపోయాడు. మహాత్ముల యొక్క సన్నిధానంలో ఆ ప్రశాంతత ఉంటుంది. ఇప్పుడు అక్కడ రెండు సహజ వైరమున్న ప్రాణులు ఆనుకూల్య బుద్ధితో ప్రవర్తిస్తున్నాయి. ఇది చమత్కారం. అందుకు అగస్త్యుడు ఆగి చూశాడు, ఇది సుబ్రహ్మణ్యుడు తపస్సు చేస్తున్న భూమి.
వెంటనే ఆయన ఆరాధన చేశాడు. ఇప్పటికీ మీరు నన్ను నమ్మండి, కోటేశ్వరరావు గారు అబద్ధం ఆడారు అని మీకు అనిపిస్తే, మీరు ఆ మోపిదేవి క్షేత్రం, ఇప్పుడు మోహినీదేవి అంటే ఎవరికి అర్థమవుతుంది, మోపిదేవి వెళ్ళి అడగండి. పెద్దలు ఒక మాట చెప్తారు, ఎక్కడ సుబ్రహ్మణ్యుడికి అభిషేకం చేస్తుంటారో అక్కడే కలుగులో పడుకుని ఉంటాడు. ఆయనకి పూజలో అపస్వరాలు ఎక్కువ వినపడ్డా, ఆయనకి శౌచం నడవలేదనిపించినా, ఇవాళ పూజ సక్రమంగా లేదనిపించినా, ఆయన వెంటనే కలుగుని విడిచిపెట్టి అలక తొట్టు ఉంటుంది, కొద్ది దూరంలోనే ఉంటుంది చిన్న తొట్టే, అందులోకి వచ్చి పడుకుంటాడు. పడుకుంటే వేదపులందరూ వెళ్ళి నిలబడి మళ్ళీ సుస్వరంగా వేదమంత్రాన్ని చెప్తారు. చెప్తే అలక తీర్చుకుని నాదం, ఆయనకి వేదనాదాన్ని ఉపాసన చేస్తాడు. అందుకే పాము రూపంలో ఉంటాడు. మళ్ళీ తొట్లోంచి లేచి పైకొచ్చి కలుగులో కెడతాడు. ఇప్పటికీ మోపిదేవిలో ప్రత్యక్ష సాక్ష్యం. ఇది నేను సొంతంగా తెలుసుకున్నది కాదు. నేను ఆ క్షేత్రానికి వెళ్ళినప్పుడు వేద పండితులు నన్ను తీసుకెళ్ళి చూపించారు, ఇదిగో ఇక్కడికి వచ్చే పడుకుంటాడండి అని. కాబట్టి సుబ్రహ్మణ్య క్షేత్రం ఎక్కడ వెలిసింది అంటే కృష్ణానదీ పరీవాహక ప్రాంతంలోకి వచ్చింది. ఎందుకని అంటే ఆ నదీ ప్రవాహానికి అటువంటి ఈశ్వర విభూతి ఉంది కాబట్టే, అక్కడ తన తపస్సు కొనసాగుతుంది కాబట్టే సుబ్రహ్మణ్యుడంతటి వాడు అక్కడ కూర్చున్నాడు. అంటే ఆ నదీ వైభవం ఎటువంటిదో మీరు ఆలోచించండి. ఆ కృష్ణానదిలో స్నానం చేసి సుబ్రహ్మణ్య దర్శనం చేసి మోపిదేవి వెళ్ళొచ్చారనుకోండి, ఈశ్వరుడు అనుగ్రహించినటువంటిది ఏముంటుంది అక్కడ? మీకు ఈ దైవము, తీర్థము, క్షేత్రము మూడు ఆ తీరమంతా కూడా కనపడుతూ ఉంటాయి. కృష్ణానది కోరి కోరి పంచారామాల్లో ఒక ఆరామాన్ని పుచ్చుకుంది. ఎందుకని అంటే ఒకప్పుడు ఐదు సంఖ్య అన్వయమయ్యేటటువంటి శివలింగము ఐదు ముక్కలైంది. త్రిపురాసురుల యొక్క నిరంతర ఆరాధన అందుకున్నటువంటి శివలింగం ఒకటి ఉండేది. అది పంచసంఖ్యో సంఖ్యాయుతమై పంచతత్వములతో కూడుకుని పంచామృత స్వరూపమై అది పంచనాదములతో కూడుకున్నటువంటి శివలింగం ఉండేది. అది పరమశివుడు ప్రయోగించినటువంటి బాణము చేత బద్దలై కింద పడింది, ఐదు ముక్కలై. ఆ ఐదు ముక్కలు ఐదు చోట్ల ప్రతిష్ఠింపబడ్డాయి. ప్రతిష్ఠింపబడినప్పుడు ఒక ముక్క ధరణికోట అనబడేటటువంటి ప్రాంతంలో, కృష్ణానదీ పరివాహక ప్రాంతంలోనే దేవేంద్రుడు ప్రతిష్ఠ చేశాడు. అమరావతికి అధిపతి అయినటువంటి ఇంద్రుని చేత ప్రతిష్ఠింపబడినటువంటి శివలింగం కాబట్టి దానికి అమరావతి అని పేరు. ఇప్పటికీ మీకు ఆ ఐదు లింగాలలో చాలా పొడుగైన లింగం ఏది అంటే అమరావతిలో ఉన్నటువంటి శివలింగమే. అందుకే ప్రాకారం కట్టి దాని మీదకి ఎక్కి అక్కడి నుంచి అభిషేకం చేస్తారు పండితులు.
అంత పెద్ద శివలింగం కృష్ణానది ఒడ్డున దేవేంద్రుడి చేత ప్రతిష్ఠింపబడింది. వేరొక శివలింగం పాలకోట అంటారు. ఇప్పుడు మనం పాలకొల్లు పాలకొల్లు అంటున్నాం. పాలకోట క్షీరారామం అక్కడ చంద్రుడి చేత ప్రతిష్ఠ చేయబడింది. వేరొకటి రామచంద్రమూర్తి చేత ప్రతిష్ఠ చేయబడింది, అది సోమారామం, ఇది క్షీరారామం. వేరొకటి కుమారస్వామి ప్రతిష్ఠ చేశారు, చాళుక్య భీమారామం. వేరొకటి తనంత తాను ప్రతిష్ఠ అయిపోయింది. సూర్యుడు మొదటి పూజ చేశాడు, అది దక్షారామం. ఐదు ఆరామములయ్యాయి. అందులో ఒక ఆరామం కోరి కోరి కృష్ణానది ఒడ్డున వెలిసింది. కృష్ణానది అమరావతి అనబడేటటువంటి ఆ లింగానికి, ఆ ఆరామానికి ఆటపట్టు. ఇలా దిగి స్నానం చేయొచ్చు, ఇలా నదీ స్నానం చేసి అలా వెళ్ళి అమరేశ్వర లింగాన్ని దర్శనం చేసుకుని పూజించి వెళ్ళవచ్చు. ఆ నదీ తీరంలోనే విజయవాడ కనకదుర్గమ్మ వెలిసింది. దాని పేరు విజయవాటిక. ఒకప్పుడు దుర్గముడు అనబడేటటువంటి రాక్షసుణ్ణి సంహారం చేసింది. ఒక్క దుర్గా అన్న మాట ఎన్ని రకాలుగా అన్వయం అవుతుందో, ఎంత గొప్పదో. ఒకప్పుడు దేవీ నవరాత్రుల్లో ఒక్క దుర్గా వైభవము అని పేరు పెట్టి ఒక్క దుర్గా అన్న నామం ఎంత అన్వయం అవుతుంది అన్నది చెప్పడానికి ప్రయత్నం చేస్తే ఆవగింజలో ఆవగింజని ఆరు కోట్ల ముక్కలు చేస్తే ఒక ముక్కంత చెప్పడానికి పది రోజులు పట్టింది. దుర్గా అన్న నామం అంత వైభవం. దుర్గా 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 అని రోజు స్మరిస్తే చాలు, అపారమైనటువంటి రక్షణ శక్తి. అటువంటి దుర్గా కనకదుర్గయై విజయదుర్గయై అదిగో అక్కడ ఉన్నటువంటి కొండ మీదే వెలిసింది. ఆ క్రిందనే కృష్ణానది ప్రవహిస్తూ ఉంటుంది, వెనక మల్లికార్జున లింగం. ఆ దుర్గమ్మే పోతనగారికి ఇలవేల్పు. ఇప్పటికీ పోతనగారి పద్యమే కనకదుర్గమ్మ యొక్క తోరణంగా నిలబడి ఉంది. అమ్మవారికి ఇంకా వేరు తోరణం కాదు, పోతనగారి పద్యమే తోరణం. ఆయన దుర్గమ్మ అన్న పేరు వచ్చేటప్పటికి మా అంటారు. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధి విచ్యుత కవిత్వ మహిత్వ మహత్వ పటుత్వ సంపదల్ అంటారు. దుర్గమాయమ్మ అంటారు. అదిగో ఆ పద్యం ఇప్పటికీ విజయవాటిక. ఆ విజయవాడలో ఆ అమ్మవారి యొక్క దేవాలయం ఆ పైన ఉండేటటువంటి ప్రధానమైనటువంటి పైకమ్మికి తోరణంగా వ్రేలాడుతుంటుంది పద్యం. అంత గొప్ప క్షేత్రం. ఇంకా మీరు విజ ఆ కృష్ణానదీ పరివాహక ప్రాంతంలో లోపలికి వెళ్ళి చూస్తే ఎంతమంది సిద్ధులు, ఎంతమంది యోగులు, ఎన్ని చోట్ల ఎన్ని రకాలుగా స్తోత్రం చేసి ఈశ్వరుణ్ణి తీసుకొచ్చి ప్రతిష్ఠ చేసుకోవడానికో ఆ నది కారణమైంది. మొవ్వ మీరు ఎప్పుడైనా వెళ్ళారో లేదో నాకు తెలియదు. అక్కడే పదాలు వచ్చాయి కవిత్వంలో. అద్భుతమైనటువంటి క్షేత్రం మువ్వగోపాలుడు అంటారు. అలాగే శ్రీకాకుళాంధ్రదేవ, బహుశా నాకు తెలిసుండి భగవంతుడి పేరుకి ఒక ప్రాంతాన్ని కలిపి పిలవడం అనేటటువంటిది ఎక్కడా ఉండదు. కానీ విష్ణు స్వరూపానికి ప్రాంతం పేరుతో కలిపి ఉన్నటువంటి దైవం ఉన్నటువంటి పేరు ఒక్క శ్రీకాకుళాంధ్రదేవుడి. శ్రీకాకుళాంధ్ర దేవాలయం మీరు చూసి తీరాలి, ఎంత చక్కగా ఉంటుందో. అక్కడే ఆముక్తమాల్యద మంటపం ఉంటుంది. సాహితీ సమరాంగణ సార్వభౌముడు, లలిత కళాప్రియుడు, కవి పండిత పోషకుడు, విద్వత్కవి మహానుభావుడు, విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి శ్రీకృష్ణదేవరాయల వారు ఒకానొకప్పుడు ఆ క్షేత్రాన్ని దర్శనం చేసి అక్కడ ఉన్నటువంటి ఒక ప్రదేశంలో కూర్చున్నారు. చిన్న మాగన్ను పట్టినట్టుగా కన్ను మూతబడింది. వచ్చి ఇలా తట్టి లేపాడు విష్ణుస్వరూపం. లేపితే ఆయన వెంటనే విష్ణు భగవానుండి చూసి నమస్కరించి నోట మాట రాకుండా ఉండిపోయాడు. ఓయ్ కృష్ణదేవరాయ, నువ్వు ఆ ఆంధ్ర భాష అంటే చాలా ఇష్టం ఉన్నవాడివి, నా మీద ఆముక్తమాల్యద రచన చెయ్యవయా అని అడిగాడు. అందుకే ఇప్పటికే ఆ మంటపాన్ని ఆముక్తమాల్యదా మంటపము అని పిలుస్తారు. కృష్ణదేవరాయల వారికి విష్ణు సాక్షాత్కారం జరిగినటువంటి ప్రదేశం. నేను తప్పకుండా ఆముక్తమాల్యద రచన చేస్తాను అని స్వామికి మాట ఇచ్చి కృష్ణదేవరాయల వారు వెళ్ళి ఆముక్తమాల్యద రచన చేసి ఆ మంటపాన్ని అంతటినీ నిర్మాణం చేశారు. అందుకే ఆ మంటపానికి ఆముక్తమాల్యదా మంటపము అంటారు. మీరు శ్రీకాకుళాంధ్రదేవుణ్ణి చూడాలి, బహురమ్యంగా ఉంటాడు. ఆంతెత్తున ఉండేటటువంటి మూర్తి. లోపలికి వెళ్ళాలి దేవాలయంలోకి. ఒకానొకప్పుడు తనని నమ్ముకున్నటువంటి భక్తుణ్ణి రక్షించాడు. ఎంత రక్షించాడంటే ఆ ప్రాంతాన్ని శాతవాహనులు పరిపాలిస్తూ ఉండేవారు. ఆ రాజుగారికి అలవాటు ఉండేది, రోజు శ్రీకాకుళాంధ్రదేవుడి మెడలో వేసినటువంటి పుష్పహారాన్ని పట్టుకెళ్ళి రాజుగారికి ఇవ్వాలి. రాజుగారు దాన్ని కళ్ళకద్దుకుని మెడలో వేసుకుని తీసి పక్కన పెట్టుకుంటుంటాడు. ఒకరోజు అర్చకుడు పట్టుకెళ్ళి దండ వేశాడు. ఇది నిర్మాల్యం అండి అని ఇచ్చాడు. మహారాజా వారు కళ్ళకద్దుకుని మెడలో వేసుకోబోయి చూశాడు. పెద్ద వెంట్రుకోటు ఉంది అందులో. ఆయన కర్మ, ఎక్కడదో పాపం ఆ వెంట్రుక, మరి ఆ వెంట్రుకోటు ఉంది దండలో. వెంటనే మహారాజు చివ్వున చూసి అన్నాడు, దండలోకి ఇంత పెద్ద వెంట్రుక ఎక్కడి నుంచి వచ్చింది? దండలో వెంట్రుకుందని కూడా చూడకుండా అలంకారం చేశావా అని గద్దించాడు. వెంట్రుక పరమ నైత్యము, వెంట్రుకని ముట్టుకోరు. ఒకవేళ భోజనం చేస్తుండగా వెంట్రుకొస్తే వెంటనే ఉత్తరాపోసనం బట్టి లేచిపోవాలి అని.
వెంట్రుక, గోరు ఈ రెండు దూష్యములు, వాటికి గౌరవం లేదు. కానీ రెండింటి వెంట్రుకలకు మాత్రం చాలా గౌరవం. ఒకటి ఏనుగు వెంట్రుక. ఏనుగు వెంట్రుక ఉంగరానికి చుట్టుకుని పెట్టుకుంటే దృష్టి దోషం ఉండదు. అందుకని ఉంగరానికి చుట్టుకుంటారంటే కనపడ్డ ఏనుగులు పీక్కు రాకూడదు. ఎవరైనా ఇస్తే తెచ్చుకోవాలంతే. అంతేగాని తిరుపతి వెళ్ళి వాటి వెంట్రుకలన్నీ పీక్కు రావడం, ఇలాంటి పనులు చేసి కోటేశ్వరరావు చెప్పారండి అని చెప్పడం, నాకు తీసుకురావడం ఇబ్బంది, అలాంటివి చేయకూడదు. కాబట్టి ఏనుగు వెంట్రుక దృష్టి దోషాన్ని నివారిస్తుంది. రెండు చామరీ మృగం యొక్క వెంట్రుకలు, వాటిని కుచ్చు కట్టి స్వామివారికి సేవగా ఆ చామరం వేస్తారు. ఆ చామరీ మృగం యొక్క వెంట్రుకలతో కుచ్చు కట్టి వేస్తే భగవంతుడు కూడా ఉపశాంతి పొందుతాడు. అభిషేకం చేసిన పుట్ట ఆయనకి కూడా చెమట పట్టి చాలా బడలిక పొందుతట. అలంకారం చేసి చిట్ట చివర రాజోపచారాల్లో చామరం వేస్తారు. చామరం వేస్తే ఆయన అమ్మయ్యా అనుకుంటాట. అలా ఈ వెంట్రుకెక్కడది? దూష్యం కదా. మళ్ళీ వెనక్కి రండి, రాజుగారు అడిగినటువంటి సందర్భం దగ్గరికి రండి. ఇదేమిటి పూలదండలో వెంట్రుకెక్కడది, ఇంత పొడుగు వెంట్రుక అని అడిగాడు. ఏదో చెప్పలేదు అనుకోండి, వీడి కంఠం ఉత్తరించండి అంటాడు. రాజులదే ఉంది శాసనం కదా. అందుకని భయపడి ఆయన అన్నాడు, స్వామివారి కొప్పులో వెంట్రుకన్నాడు. ఓ స్వామికి కొప్పు, కొప్పుకి వెంట్రుకలు ఉన్నాయా అన్నాడు రాజు. ఉన్నాయి అన్నాడు. రేపు ఉదయం వచ్చి చూస్తాను అన్నాడు. ఇప్పుడు గుండెల్లో ఇంకో రాయి ఎడిపోయింది. వచ్చి చూస్తే కొప్పేది, కొప్పుకు వెంట్రుకలేవి. అందుకని గబగబా శ్రీకాకుళాంధ్రదేవుడి దగ్గరికే పరిగెత్తాడు. పరిగెత్తి ఆయన కాళ్ళు అట్టుకున్నాడు. స్వామి స్వామి ఎలా వచ్చిందో నాకు తెలీదు, నువ్వు వేసుకున్నావు భక్తితో. ఆయన మాత్రం కోపం వచ్చింది. అందులో వెంట్రుక ఎక్కడదని అడిగాడు. నాకు ఏం చెప్పాలో అర్థం కాక నీ కొప్పులో వెంట్రుక అన్నాను. కొప్పుందా వెంట్రుకలున్నాయా, రేపు వస్తానన్నాడు. ఇప్పుడు నువ్వు కొప్పు వెంట్రుకలు చూపించకపోతే నాకు కంఠం పోతుంది, అందుకని రాత్రి కొప్పెట్టుకుని కొప్పులో వెంట్రుకలు కనపడేటట్టుగా చూపించు తండ్రి అన్నాడు. మర్నాడు ఉదయం రాజావారు వచ్చారు దర్శనానికి. పెద్ద కొప్పు, కొప్పులోంచి ఇలా సిగపాయలు కనపడ్డాయి. ఆయనకు అనుమానం వచ్చింది, ఇన్నాళ్ళ నుంచి దర్శనం చేస్తున్నాను కదా, పట్టాభిషేకం ముందు నుంచి చేస్తున్నాను, ఎప్పుడూ కొప్పు లేదు, కొప్పులో వెంట్రుకలు లేవు, ఇదేమిటి కొప్పు వెంట్రుకలు కనపడుతున్నాయి? అర్చకుడు ఏదో మాయ చేశాడని దగ్గరికి వెళ్ళి ఓ వెంట్రుకల కట్టొకటి పట్టుకుని ఇలా లాగాడు. లాగేటప్పటికి ఆ వెంట్రుకలు ఊడిపోయి నెత్తురు కారింది. కారేటప్పటికి వెంటనే చెంపలేసుకుని క్షమాపణ చెప్పి స్వామి పాదాల మీద పడి అనుగ్రహించమని వేడుకున్నాడు. శ్రీకాకుళాంధ్రదేవుడు అంత సత్యస్వరూపి మహానుభావుడు. అర్చకుణ్ణి కాపాడడానికి కొప్పు వెంట్రుకలు పెట్టుకుని లాగితే నెత్తురు కూడా చూపించాడు. మీరు ఇప్పటికీ శ్రీకాకుళాంధ్రదేవుడి దగ్గరికి వెడితే మురిసిపోతారబ్బా, ఏమి దేవాలయం రా అని. అంత అద్భుతమైన దేవాలయం. కానీ దురదృష్టం ఏమిటంటే ఆలయం ఇవాళ శిథిలమైపోతోంది. కాసుల పురుషోత్తమ కవి ఆయన ఉత్తరీయం పట్టుకు నిలదీశాడు శ్రీకాకుళాంధ్రదేవుణ్ణి. ఏమయ్యా ఇంతమందికి ఇన్ని చేసి పెడతావు, నీ గుడి బాగు చేసుకోవా అని అడిగాడు.
అందున శ్రీకాకుళాంధ్రదేవుడి మీదనే ఆయన ఒక శతకం చేశాడు. చదివి తీరాలి, నిందాస్తుతి. పైకి మీరు పద్యం చదివారనుకోండి ఏదో తిట్టినట్టుంటుంది, కానీ లోపల ఇంకొక అర్థం చూశారనుకోండి చాలా చమత్కారంగా స్తోత్రం చేసినట్టుంటుంది. ఒక చోట ఆయన ఒక మాట అంటాడు, ఆలు నిర్వాహకురాలు భూదేవి అయి అఖిల భారకుడన్న ఆఖ్యతెచ్చే, ఇష్ట సంపన్నురాలు ఇందిర భార్య అయి కామితార్థకుడన్న ఖ్యాతి తెచ్చే, ఘనత తెచ్చే, కమలగర్భుండు సృష్టికర్త బ్రహ్మతనూజుడై బహుకుటుంబకుడన్న ఖ్యాతి తెచ్చే, కలుష విధ్వంసిని గంగ కుమార్తె అయి పతితపావనుడన్న పేరు తెచ్చే. కాని నువ్వు మొదటి నుండి నీవు దామోదరుడవే, చిత్రచిత్ర ప్రకాశ దక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవా అన్నాడు. ఏమయ్యా నువ్వేదో చాలా గొప్పవాడివి గొప్పవాడివి అంటారు, ఏమిటయ్యా నీ గొప్పతనం? మీ ఆవిడ మీ పిల్లలు తెచ్చినదంతా నీ నా గొప్ప నా గొప్ప అని నీ పేరు పెట్టేసుకున్నావు. కానీ నిజానికి ఆలు నిర్వాహకురాలు భూదేవి అయి అఖిల భారకుడన్న ఆఖ్యతిచ్చే. ఒక భార్య భూదేవి అన్నిటినీ భరిస్తుంది. ఆవిడ భరిస్తుంటే నా భార్య అని చెప్పి మీ ఆవిడ భరిస్తుంటే అన్నింటినీ భరించేవాడు శ్రీ మహావిష్ణువు అన్న పేరు నువ్వు మూట కట్టుకున్నావు. నిజానికి నువ్వే ఆవిడ భరించేది, మీ ఆవిడ భరిస్తోంది. రెండోది ఇష్ట సంపన్నురాలు ఇందిర భార్య అయి ఆ లక్ష్మీదేవి అందరికీ కోరికలు తీర్చి కావలసినవన్నీ ఇస్తుంటుంది. నువ్వు మీ ఆవిడ అందరికీ అన్నీ ఇస్తుంటుంటే కామితార్థుడు ఈయన కోరికలు తీరుస్తాడన్న కోరిక అన్న పేరు నువ్వు మూట కట్టుకున్నావు. కొడుకు నీ నాభికమలంలోంచి పుట్టినటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టినంతటినీ చేస్తే ఇదిగో ఇన్ని ప్రాణులు వచ్చాయి. ఇన్ని ప్రాణుల్ని సృష్టించిన వాడు మీ అబ్బాయి, నువ్వు కాదు. కానీ నీకు బహుకుటుంబకుడన్న పేరు నీకొచ్చింది. అసలు పాపాలన్నీ పోగొట్టేది గంగమ్మ. ఆవిడ నీ కూతురు, నీ పాదాల్లోంచి పుట్టింది. అందరి పాపాలు గంగమ్మ తీసేస్తే ఆవిడ నీ కూతురు కాబట్టి పాపాలు తీసేవాడు విష్ణు అని పేరు నీకొచ్చింది. అసలు నీకు గొప్పతనం ఎక్కడుందయా? మొదటి నుండి నీవు దామోదరుడవే. వాడు దరిద్ర దామోదరుడా అంటుంటారు నింద చేయడానికి. మొదటి నుండి నీవు దామోదరుడవే, మొదటి నుంచి నువ్వు దామోదరుడివి, నీకేముంది పేరు ప్రఖ్యాతి? చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవ అన్నాడు. కానీ అదే పద్యాన్ని మీరు జాగ్రత్తగా చూడండి. నిందాస్తుతి అంటే దాని చమత్కారం అదే. పైకి చూస్తే నిందలా ఉంటుంది, జాగ్రత్తగా చూస్తే స్తుతి పాఠం కనపడుతుంది. భూదేవి భూదేవిగా భరిస్తుందా? భరిస్తే మరి పాపాలు ఎక్కువైతే శ్రీ మహావిష్ణువుని ప్రార్థన ఎందుకు చేస్తోంది? నేను వచ్చి రక్షిస్తానమ్మా, కంగారు పడకన ఆయన అవతార స్వీకారం చేసి ధర్మ సంరక్షణ చేసి మళ్ళీ భూమిని నిలబెడితే కదూ. సముద్రంలోకి వెళ్ళిపోతే కోర మీద పైకెత్తిన వాడెవరు? దంష్ట్రామురరిపు వరాహస్య భవతి అంటారు శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో. ఎత్తి నిలబెట్టిన వాడెవరు?
ఆ భూమికి భారాన్ని తగ్గించిన వాడెవరు? భూమి మీద ధర్మాన్ని కాపాడేవాడెవడు? భూమికి అంత శక్తినిచ్చి భూమి నుండి ఇన్ని ఓషధులు వచ్చేటట్టుగా చేసిన వాడెవరు? సూర్యుడై లోకానికి మొక్కలకి కూడా కావలసినటువంటి శక్తిని ప్రదానం చేస్తున్నవాడెవరు? భూమిని తిప్పుతున్నవాడెవడు? నీతి వేగంతో ఆయన కాదు. కాబట్టి ఇప్పుడు పైకి చూస్తే నింద, లోపల చూస్తే స్తోత్రం. ఒకలా చదివితే నిందలా కనపడుతుంది, ఒకలా చూస్తే స్తోత్రంలా కనపడుతుంది. పైకి నిందలా ఉంటుంది, లోపల స్తోత్రం ఉంటుంది. అద్భుతమైన పద్యాలు ఆంధ్రనాయక శతకము అని చేశారు కాసుల పురుషోత్తమ కవి. మీరు చదవాలి. ఆ పుస్తకం తెప్పించుకుని ఎప్పుడైనా రోజుకో పద్యం చదవండి, ఎంత గొప్పగా ఉంటాయో. అంత గొప్ప శ్రీకాకుళాంధ్రదేవుడు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.